నీతోటి ఎవడన్నా మంచిగా ఉన్నాడు, మంచిగా అంటే నీతోటి కలిసి మంచిగా ఉన్నాడు, అన్నిటికీ ముంగట వస్తున్నాడు అంటే ఆడికి నీతోటి అవసరం. సో ప్రతి వ్యక్తికి నువ్వు అవసరం కాబట్టి నీతో మంచిగా ఉన్నట్టు నటించి నీతో అవసరాలను తీర్చుకొని నీతో అవసరం తీరిపోయినాక నిన్ను వదిలేస్తారు. ఇంక్లూడింగ్ ఫ్యామిలీ వాళ్ళైనా, బయట వాళ్ళైనా, రిలేటివ్స్ అయినా, ఎవరైనా. అంటే నీతో అందరు ఉంటారంటే నీతో అవసరం కాబట్టి నీతో ఉంటారు. నువ్వు అవసరం లేదు, నీతో అవసరం ఉండదని తెలిసిన వెంటనే నిన్ను వదిలేయడం జరుగుతుంది. అండ్ ఒకసారి వదిలేయకుండా కొంచెం కొంచెం దూరంగా పెట్టడం జరుగుతుంది. సో ఎప్పటికీ నువ్వు అలర్ట్ ఉండాలా, ఒంటరిగా ఉండాలని రెడీ ఉండాలా. నీతో నలుగురు పది మంది ఉండాలంటే నీతో అవసరం ఉండాలి వాళ్ళకి. సో ఆ విధంగా అంటే నీతో పది మంది ఉండాలి, సో నా అందరితో ఉండాలి అంటే వాళ్ళకి నీతో అవసరం ఉండాలి. అర్థమవుతుందా? నీతోటి వాళ్ళకి అవసరం ఉన్నదని వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఖచ్చితంగా నీతోటి ఉంటారు. ఎవడు ఫ్రీగా ఉండడు, గుర్తుంచుకో. నీతో పది మంది ఉంటుర్రంటే నీతో అవసరం ఉంది కాబట్టి నీతో ఉంటారు. ఫ్రీగా ఎవరు ఉంటలేరు, గుర్తుంచుకో. ఎవడు ఉండడు ఫ్రీగా, నీతో అవసరం ఉంది కాబట్టి ఉన్నాడు. ప్రతి మనిషి స్వార్థపరుడే. వాడికి నీతో పని ఉంది కాబట్టి వాడు నీతో ఉంటుండు, లేకపోతే వాడు నీతో ఉండడు. అందరినీ పూర్తిగా నమ్మకు, సెల్ఫిష్గా ఉండే ప్రయత్నం చెయ్యి, అప్పుడే బాగుపడతావు, లేకుంటే సంకనాకిపోతావు. సరేనా? రైట్ మరి.